అందరికీ నమస్కారం. ఎల్బీ నగర్ డివిజన్లో నాగోల్ మన్సూరాబాద్, ఎల్బీ నగర్ నియోజకవర్గంలో నాగోల్ మన్సూరాబాద్ రెండు డివిజన్ల పరిధిలో చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ఒక నలభై ఎకరాలలో దాదాపుగా డంపింగ్ యార్డ్ ఉన్నది. ఈ డంపింగ్ యార్డ్ ఒకప్పుడు మొత్తం జంతు కళేబరాలు అన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ వేసిపోయేటటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ అంతా అటవీ ప్రాంతం ఉండడం, ఇక్కడ నుంచి మరి రోడ్డు కంప్లీట్గా పాస్ చేసేటటువంటి పరిస్థితి లేకపోవడంతో ఇది ఒక డెడ్ ఎండ్ లాగా అయిపోయి ఒక పక్క ఆటో నగర్, ఇంకో పక్క డంపింగ్ యార్డ్, ఇంకో పక్క ఫారెస్ట్ ఉండడంతో ఒక డెడ్ ఎండ్ లాగా అయిపోయి ఎవరు చూడని సమయంలో అనేక మంది కెమికల్ ఫ్యాక్టరీ వాళ్ళు కూడా వచ్చి కెమికల్ వ్యర్థాలను కూడా ఇక్కడ వదిలిపెట్టిపోయే పరిస్థితి ఉన్నది. సో ఈ మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దీంట్లో ప్రత్యేకించి రాష్ట్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి ఈ ఫారెస్ట్ ఏదైతే చిన్న బిట్టు ఉందో ఆ బిట్టును క్లియర్ చేయడానికి వాళ్ళకి అడిషనల్ ల్యాండ్ ఫారెస్ట్ వాళ్ళకి వేరే దగ్గర ఇచ్చి ఈ రోడ్డు ఫస్ట్ చేసుకోవాలి. రెండవది, ఇప్పుడు చాలా మంచి టెక్నాలజీ వచ్చింది. జంతువులు చనిపోయినటువంటి వాటికి కలేబరాలను మనం ఇమీడియట్గా క్రిమేట్ చేస్తే ఒక్క నిమిషంలో వితౌట్ ఎనీ పొల్యూషన్ పోయేటటువంటి సొల్యూషన్స్ వచ్చినాయి. అటువంటి అధునాతన టెక్నాలజీ జిహెచ్ఎంసీ తీసుకురావాలి. మీరు తీసుకురాకపోతే మేము జాగృతి లాంటి ఎన్జిఓ నుండి మేము స్పాన్సర్ చేస్తాం, మేము పెడతాం. కావాలంటే ఇక్కడ మాకు జస్ట్ అర్ధ అర్ధ ఎకరం జాగా ఇచ్చినా చాలు, మంచి మోడర్న్ క్రిమేషన్ గ్రౌండ్ పెట్టొచ్చు. మీరు తీసుకొచ్చే యానిమల్స్ అన్నీ అందులోనే క్రిమేట్ చేయొచ్చు. దాంతో ఈ చుట్టుపక్కల రెండు డివిజన్ల ప్రజలకు దుర్గంధం రాకుండా ఉంటుంది, మరి భూమి సారవంతమైనటువంటి భూమి పాడుగాకుండా ఉంటుంది. కాబట్టి మరి ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేయాలి. ఇక్కడ కాలనీ వాసులందరినీ కూడా కలిసినాం. దాదాపు ఒక ఇరవై కాలనీలలో ఈ సమస్య ఉందని చెప్తా ఉన్నారు, ఒకటి కాదు రెండు కాదు. అయితే టెంపరీ సొల్యూషన్స్, క్విక్ ఫిక్స్ల కోసం చూస్తుంది ప్రభుత్వం. బ్యాండేడ్తోని పనిచేయదు, పర్మనెంట్ ట్రీట్మెంట్ అవసరమవుతుంది. కాబట్టి ఆ దిశగా ఆలోచించాలి. దానికోసం ఎన్జిఓలుగా మేమందరం సహకరిస్తాం, సిటిజన్స్ అందరు సహకరిస్తారు. అల్టిమేట్గా దీనికి సొల్యూషన్ రావాలి. లేకపోతే ఇరవై కాలనీలో ఉన్న ప్రజలు, వారి ఆస్తులు, వారి యొక్క మొత్తం జీవన శైలి అంతా కూడా డిస్టర్బ్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం చాలా సీరియస్నెస్తో ఆలోచించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. దీన్ని ఇక్కడితో ఆపకుండా మనందరం జేఏసీ నుండి కూడా జిహెచ్ఎంసీ కూడా కంటిన్యూస్గా విజ్ఞప్తి చేద్దాం. నేను ఇందాక చెప్పినట్టు క్రిమేషన్ గ్రౌండ్ అవసరమైతే మంచి టెక్నాలజీతోని నిర్మించుకునేటటువంటి పరిస్థితి ఉన్నది. కొంచెమే ల్యాండ్ అయితే సరిపోతుంది. అది కూడా చెప్తాం గవర్నమెంట్ నుంచి.
కాదు మేడం, అది కూడా పతులగూడలో ఆల్రెడీ పెట్టిర్రు మేడం, ఇక్కడ పెట్టిర్రు.
పెట్టిన మరేమైంది?
కానీ ఈ ఈ కాంట్రాక్టర్ ఏం చేస్తుందంటే ఇక్కడ తీసుకొచ్చి చేసిపోతున్నమాట. అంటే ఇక్కడ ఏదో కానీ లోపలికి పోతే
అచ్చా అచ్చా, లేకపోతే అది ఎన్ష్యూర్ చేద్దాం అటు పోయేటట్టే.
అది అట్లీస్ట్ ప్రాపర్గా వర్కింగ్ చేసుకో.
తెలుస్తుంది, చాలా ఘోరంగా ఉంటుంది అన్నట్టు. లోపల వాళ్ళకు కొన్ని గుహ లెక్క తయారు చేసుకుని అక్కడ తయారు చేస్తున్నారు.
అది అర్థమైంది.